JANABHERI NEWS కి స్వాగతం. ప్రతి పల్లెను అభివృద్ధి చేసుకుందాం, మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలోని ప్రతి పల్లెను అభివృద్ధి చేసుకుందామని నాయకులు నిత్యం ప్రజల్లో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలంటూ పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి సూచించారు. పలమనేరు మండలంలోని పది పంచాయతీలకు చెందిన ముఖ్య నాయకులు మరియు బూత్ ఇన్ఛార్జీలతో స్థానిక టీడీపీ కార్యాలయంలో సోమవారం ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందించే అన్ని పథకాలు లబ్ధిదారులకు చేరువ కావాలన్నారు. ప్రజలకు సేవ చేయడాన్ని నాయకులు బాధ్యతగా భావించి పనిచేయాలన్నారు. పంచాయతీల వారీగా గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేసుకుందామని తెలిపారు. రాబోయే ఐదేళ్లలో నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకునేందుకు తన వంతు కృషి చేస్తానని, అందుకు అవసరమైన సహకారాన్ని అందించాలని నాయకులను ఆయన కోరారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు నాగరాజు రెడ్డి, ప్రధాన కార్యదర్శి గణేష్, బాలాజీ నాయుడు, జగదీష్ నాయుడు, మల్లీశ్వరరెడ్డి, పెద్దప్ప, స్వతంత్ర బాబు మరియు జనసేన మండల పార్టీ అధ్యక్షులు నాగరాజు తదితరులు పాల్గొన్నారు.